ఒకవేళ నీ కుటుంబ జీవితంలో సరైన ఆనందం లేదా, సరైన సంతోషం లేదా, భార్యాభర్తలు సంతోషించలేకపోతున్నారా, ప్రభులో కొనసాగలేకపోతున్నారా? ప్రార్థన చేయండి, దేవుని సన్నిధికి రండి. ప్రభు మీ జీవితంలో అద్భుతం చేస్తాడు, మీ బంధాన్ని స్థిరపరుస్తాడు. అనేక మంది దీవెనకరంగా ప్రభు చేస్తాడు. ఒకవేళ నీ బిడ్డల విషయంలో నువ్వు అద్భుతాన్ని ఆశిస్తున్నావా? ఏంటోనండి వెస్లీ గారు, మా పిల్లలు దారి తప్పిపోతున్నారండి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారండి, అవి ఇవి దొరకట్లేదని చెప్పి తీవ్ర నిరుత్సాహంలోకి వెళ్ళిపోయారండి, వారు ఎలా లేవనెత్తబడతారో అర్థం కావట్లేదని చాలామంది డాక్టర్ల చుట్టూ తిప్పామండి, చాలామంది సైకాలజిస్టుల దగ్గర తీసుకెళ్ళామండి, సైకియాట్రిస్టుల దగ్గర తీసుకెళ్ళామండి, కానీ ఎక్కడ పని అవ్వట్లేదండి కొంతమంది బహుశా బాధపడుతున్నారేమో. Come to God, he does wonders. ఆయన అద్భుతాలు చేయడంలో సామర్థ్యం కలిగిన వాడు. ఇక్కడ అద్భుతం అనే మాటకు గ్రీకు భాషలో పీలే అనే పదం వాడబడింది. ఆ మాట బైబిల్ గ్రంథంలో పదమూడు సార్లు స్పష్టంగా మనకు కనబడుతుంది, ఆశ్చర్య కార్యములు లేదా అద్భుత కార్యములు చేయువాడని. ఈరోజు ప్రభు నుండి అద్భుతాన్ని ఆశిద్దాం. విలియం కేరీ అనే దేవుని సేవకుడు తన పరిచర్యలో అనేకమైన మాటలు ప్రపంచానికి తెలియచేస్తూ ఒక famous quotation from William Carey మనందరికీ తెలిసిందే, expect great things from God and attempt great things to God అనే మాట. దేవుని కొరకు గొప్ప వాటిని చేయండి, ఆయన నుండి గొప్ప వాటిని ఆశించండి. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు కాబట్టి ఆయన నుండి ఎప్పుడు కూడా గొప్ప వాటిని ఆశిద్దాం. ఈరోజు ప్రభు మీ ప్రార్థన విని మీ జీవితంలో అద్భుతం చేయాలని నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. అలాంటి కృప దేవుడు మీకు దయచేయనుగాక.